ఇరవై నాలుగు ఎన్నికల్లో పీసీసీ అధ్యక్షురాలుగా YS Sharmila గారు వైఫల్యం చెందారంటారా? ఏమంటారు దాని గురించి? కనీసం ఒక ఒక సీటు కూడా రాలేదు congress పార్టీ, కనీసం ఓటింగ్ శాతం కూడా పెరగలేదు.
వైఫ వైఫల్యం అయితే కనుక
దాంతోపాటు చూస్తే కడపలో కూడా కనీసం ఎంపీ స్థానానికి కూడా సరైనటువంటి ఓట్ షేర్ ఓటింగ్ శాతం అయితే పెరగలేదు. అది వైఫల్యం కాదంటారా?
అంటే అంటే Congress పార్టీకి మీరు గమనించారో లేదో, మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో Congress పార్టీకి రాయలసీమ సైడ్ మాత్రం మంచి గ్రాఫ్ పెరిగింది. మీరు కావాలంటే గమనించుకోండి, యాభై నాలుగు ఉన్న అసెంబ్లీ సెగ్మెంట్స్లో వైసీపీని వైసీపీ ఓడిపోవడానికి కూడా Congress పార్టీ సక్సెస్ అయింది అక్కడ. ఎందుకనంటే మమ్మల్ని కాదని బయటకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా అయితే మాత్రం మేము పక్కన కూర్చోబెట్టాం. Congress పార్టీ ఫస్ట్ సక్సెస్ఫుల్ ఎక్కడంటే షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఫస్ట్ మేము ఎక్కడ సక్సెస్ అయ్యామంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మేము హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యాం. మమ్మల్ని కాదని హైకమాండ్ని ఢీకొట్టి బయటకు వచ్చి పార్టీ పెట్టుకుని జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా తిరస్కరించే స్థాయికి Congress పార్టీ తీసుకొచ్చింది. భవిష్యత్తులో ఏపీలో Congress పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది. అక్కడ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో సెంటర్లో గవర్నమెంట్ వస్తుంది, ఇక్కడ ఏపీకి వస్తాయి. విభజనకు సంబంధించి ఆ రోజు రెండు వేల పదమూడు పద్నాలుగులో జరిగిన విభజనకు సంబంధించిన ప్రతి ఒక్క అంశాన్ని మేము ఏపీకి ప్రత్యేక హోదా కానివ్వండి, పోలవరం జాతీయ ప్రాజెక్టు కానివ్వండి, ఇలాంటివన్నీ హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం అన్నపూర్ణగా అవతరించే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి. అది ఒక్క Congress పార్టీతోనే సాధ్యం.
దేశం దేశంలో అన్ని చోట్ల అన్ని అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రభావం చూపుతున్న Congress పార్టీ, తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో కూడా అధికారం చేపట్టిన Congress పార్టీ ఆంధ్రప్రదేశ్ ఎందుకు చతికిల ఎందుకు చతికిలబడింది? ఎందుకు డౌన్ఫాల్ అవుతుంది? గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఓటింగ్ శాతం ఎందుకు పెరగట్లేదు? ప్రజలు Congress పార్టీని ఎందుకు నమ్మకం నమ్మకం కలగట్లేదు? ఎందుకు ప్రజలు నమ్మించలేకపోతున్నారు? మీ పార్టీ కానీ, మీ పీసీసీ అధ్యక్షులు కానీ, మీ పార్టీ కేడర్ కానీ ప్రజల్లో ఎందుకు మీరు నమ్మకాన్ని కలిగించలేకపోతున్నారు?
ఇందాక ఇందాక మీకు ఒక పాయింట్ చెప్పాం, గుర్తుందా? Congress పార్టీలో ఫలాలన్నీ అనుభవించి పక్క పార్టీలో గెలిపారు. సో మాకు కొంత ఏమైపోయిందంటే లీడర్షిప్ని బిల్డప్ చేసుకోవడం ఇదంతా జరిగేపాటికి కొంత ప్రక్రియ జరిగింది. సో ఆటోమేటిక్గా ఇప్పుడు ఒక స్ట్రెంత్ ఏర్పాటు చేసుకున్నాం, ఒక బెంచ్ ఏర్పాటు చేసుకున్నాం. టూ థౌజండ్ ట్వంటీ నైన్త్కి వచ్చేపాటికి మీరు అన్నట్టుగానే అధ్యక్ష అన్నదే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అసెంబ్లీలో Congress పార్టీ వాయిస్ ఉంటుంది.
కేంద్రంలో పార్లమెంట్ సెక్షన్లో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి Congress పార్టీ ఏనాడైనా ఆంధ్రప్రదేశ్ హక్కుల గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ప్రత్యేక హోదా గురించి కానీ, దుగరాజపట్నం బోట్ పోర్టు దుగరాజపట్నం పోర్టు గురించి కానీ, రైల్వే జోన్ గురించి కానీ, విభజన హామీల గురించి ఎందుకు మాట్లాడరు రాహుల్ గాంధీ? అంటే ఆంధ్రప్రదేశ్ అంటే Congress పార్టీ అది సెంట్రల్ పార్టీకి వివక్ష, ఆంధ్రప్రదేశ్ ఎందుకు చిన్నచూపు?
అలాంటిది ఏం లేదు, అలాంటిది ఏం లేదు. పత్తి మీరు గమనించారో లేదో
పార్లమెంట్లో ప్రతిపక్ష ప్రతిపక్ష పాత్ర ఉన్నటువంటి Congress పార్టీ ఎందుకు ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడదు?
చాలా
ప్రత్యేక హోదా గురించి ఎందుకు మాట్లాడదు? రైల్వే పో రైల్వే జోన్ గురించి ఎందుకు మాట్లాడదు? పోలవరం ప్రాజెక్ట్ గురించి ఎందుకు మాట్లాడదు?
ఉత్తరాంధ్ర ప్యాకేజ్ గురించి ఎందుకు మాట్లాడదు? అంటే రాహుల్ గాంధీకి Congress పార్టీకి ఆంధ్రప్రదేశ్ అంటే ఎందుకు చిన్న చూపు, ఎందుకు ఆ కక్ష?
అలాంటిది ఏం లేదండి, అలాంటిది ఏం లేదండి. మీరు గమనించ
రెండు వేల పద్నాలుగులో విభజించారు, రాష్ట్రాన్ని అన్యాయం చేశారని చెప్పి కొంత ప్రజల్లో ఉంది.
అది మీరు మీరు ఒక విషయం
పార్లమెంట్లో ఎందుకు ఆంధ్రప్రదేశ్ గురించి ఎందుకు ఆంధ్రప్రదేశ్ నుంచి పార్లమెంట్లో ప్రస్తావించట్లేదు రాహుల్ గాంధీ?
అన్న, ఎంతసేపు విభజన జరిగింది విభజన జరిగింది అన్నారు. విభజన ఒక్క Congress పార్టీ వల్ల జరగలేదన్న. ఆ రోజు విభజనకి ఆజ్యం పోసిన వాళ్ళు TDP వాళ్ళు ఉన్నారు, బీజేపీ ఉంది, వైసీపీ ఉంది అన్నా.
ప్రధాన పాత్ర మీరే కదా, చేసే చేసే స్థాయిలో మీరున్నారు, చేసేసారు, అయిపోయింది.
ఇప్పుడు ఇవాళ
ఇప్పుడు ఎందుకు అదే రాష్ట్రం గురించి వెనకబడినటువంటి రాష్ట్రాన్ని, కొత్త రాష్ట్రం, అప్పుడే పుట్టిన చంటిబిడ్డని ఏ రకంగా అభివృద్ధి చేయాలా, పెంచి పోషించాలనేది ఆలోచన ఎందుకు రాదు Congress పార్టీకి? పార్లమెంట్లో ఉభయ సభల్లో ఎందుకు ఆంధ్రప్రదేశ్ హక్కుల గురించి మాట్లాడదు Congress పార్టీ? ఎందుకు రాహుల్ గాంధీ గలమెప్పడు ఆంధ్రప్రదేశ్ గురించి?
Congress party
తెలంగాణ తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడే రాహుల్ గాంధీ ఆంధ్రప్రదేశ్ గురించి ఎందుకు మాట్లాడు చట్టసభల్లో?
ఎందుకు మాట్లాడలేదు అన్న? చాలా సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వాలన్నదే రాహుల్ గాంధీ ఎజెండాగానే పెట్టారు. ప్రతిసారి ఆయన ఫైట్ చేస్తున్నారు. ఇవాళ మీరు ఇన్ని చెప్తున్నారు రాహుల్ గాంధీ గారు ఫైట్ చేయట్లేదని. ఇక్కడున్న ఎంపీల్ని ఢిల్లీకి తాకడ పెట్టి వాళ్ళ అధికా వాళ్ళ అధికారంలో నిలబెట్టిన చంద్రబాబు నాయుడు గారు ఎందుకని ప్రశ్నించట్లా? చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళకి అవుట్ రేట్గా కూటమి గవర్నమెంట్కి ఇరవై ఒక్క మంది ఎంపీలు ఉన్నారు. మీరు ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తానని నేను మీకు మద్దతు ఇస్తానని చెప్పొచ్చు కదా. అంటే వీళ్ళ వ్యక్తిగత కేసుల గురించి కానివ్వండి, వీళ్ళ వ్యక్తిగత సత్సంబంధాల గురించి కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ని ఈ పదిహేను సంవత్సరాలు తీసుకెళ్లి ఢిల్లీలో నరేంద్ర మోడీ దగ్గర తాకట్టు పెట్టింది చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి కాదా? ఇవాళ సరైన బలం మాకు లేదు, అయినా ఏపీకి ప్రత్యేక హోదా గురించి మేము ఫైట్ చేస్తున్నాం. ఏపీలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి వచ్చిన ఇరవై ఒక్క మంది ఎంపీలతోనే ఎన్డీఏ గవర్నమెంట్ అక్కడ ఫామ్ అవుతుంది. ప్రత్యేక హోదా ఇస్తానంటేనే నాలుగున్నర కోట్ల ప్రజల ఆకాంక్ష మీ చేతిలో ఉంది. ఇవాళ మీరు ఎందుకని అడగలేకపోతున్నారు?
వాళ్ళు తాకట్టు పెట్టినప్పుడు Congress అధి అధినాయకులైనటువంటి రాహుల్ గాంధీ ఎందుకు పార్లమెంట్లో ప్రస్తావన చేయడు? ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వాలా, రాష్ట్రం వెనకబడిపోయిందని రాహుల్ గాంధీ గళమెందుకు వినిపించడు? అదే నా స్ట్రైట్ క్వశ్చన్.
రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ప్రతి పార్లమెంట్ సెక్షన్లో దీని గురించి డిస్కషన్ చేస్తూనే ఉన్నారు. ఏ రోజైనా కానీ ఏ పార్లమెంట్ సెక్షన్లో అయినా డిస్కషన్ చేయకుండా ఎప్పుడూ లేరు. ఆంధ్రప్రదేశ్ అంటే Congress పార్టీకి ఒక తల్లి లాంటిది. మీరు అనుకోవచ్చు ఆంధ్రాని ఏదో వదిలేశారని, అలాంటిది ఏమీ లేదు. మాకు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఒకే కన్ను లాంటివి తప్ప ఈ ప్రాంతీయ పార్టీల వల్ల రెండు కళ్ళ సిద్ధాంతం అయితే మాత్రం కాదు మాకు.